All India Bahujan Samaj Party బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ప్రారంభించడం జరిగిందని పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి తెలిపారు.
కాకినాడ నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బహుజన్ బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్క పరంజ్యోతి పాల్గొనగా, విశిష్ట అతిథిగా మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఐ వేమేశ్వరీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్క పరంజ్యోతి జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పెయ్యాల అర్జున్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు చింత అర్జున్, జిల్లా కార్యదర్శులు దడాల సుధాకర్, చింతపల్లి లక్ష్మణ్ స్వామి, పెనుపోతుల అర్జున్, జిల్లా కోశాధికారి పందిరి నాగరాజు, సభ్యులు దండంగి రామ్మోహన్, పద్మజ, సూర్యకుమారి, సలీమా, మేడిశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి కాకినాడ జిల్లా కమిటీకి, అలాగే జిల్లా అధ్యక్ష కార్యదర్శులైనటువంటి చక్రవర్తి గారు, అలాగే అహ్మద్ అధికారి గారికి కూడా, మరి ఎన్నిక కాబడినటువంటి మిగతా కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర చైర్మన్గా, అలాగే మహిళా విభాగం తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము.
అదే ఇక్కడ ఉంది వర్క్ తెలుగు రాసేటప్పుడు మిస్ అయిపోయింది.
భవిష్యత్తులో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ చేయబోవు ప్రతి కార్యక్రమంలో కూడా ఈ జిల్లా ముందు ముందుండి అలాగే ప్రత్యేకమైనటువంటి జిల్లాగా దీన్ని నడిపిస్తారని చెప్పేసి ఈ కమిటీని అభినందిస్తున్నాం.
ఫస్ట్ మాట్లాడి చెప్పు.
అలాగే మహిళలు సంబంధించి ఈ జిల్లాలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ముందుకొస్తూ ఉంది.
రాష్ట్ర వెంకటేశ్వర
ప్రతి మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి మహిళలు, అలాగే వర్గాలకు చెందినటువంటి ఇతర సం కలిసి వచ్చేటటువంటి అందరినీ కూడా కలుపుకుంటూ ముందుకెళ్ళి ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని మరొక ప్రత్యామ్నాయంగా మేము దీన్ని ప్రజలకు చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay sir. జేపీ అందరికీ ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీని ఈ రోజున అనౌన్స్ చేస్తున్నాం. ఈ క్రమంలో నేను రాష్ట్ర కోఆర్డినేటర్గా నా పేరు పరంజ్యోతి, అలాగనే మా మహిళా విభాగం చైర్మన్ వేమేశ్వరి గారు కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. మరి వారితో పాటు డానియల్ గారు, అలాగే పాల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రోజున మరి ఈ అంబేద్కర్ భవన్లో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడిగా బొంగా చక్రవర్తి గారు అడ్వకేట్ వారిని మరి రాష్ట్ర కమిటీ తరఫున మరి ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా మహమ్మద్ అధికార్ గారు, మరి సీనియర్ జర్నలిస్టు, మరి వారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా సీనియర్ నాయకులు పెయ్యల అర్జున్ కుమార్ గారిని పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వారిని మరి జిల్లా ప్రధాన ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా చింతాడ అర్జున్ గారు తుని నుండి, అలానే జిల్లా కార్యదర్శిగా దడాల సుధాకర్ గారు జగ్గంపేట నుండి, జిల్లా మరో కార్యదర్శిగా చింతపల్లి లక్ష్మణ స్వామి గారు పిఠాపురం నుండి, అలాగనే మరో జిల్లా కార్యదర్శిగా పెనుబోతుల అర్జున్ గారు మరి కాకినాడ టౌను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపిక చేయడం జరిగింది.
కాకినాడ టౌన్ ఇన్ఛార్జ్.
అలాగే జిల్లా కోశాధికారిగా అడ్వకేట్ పందిరి నాగరాజు గారిని, జిల్లా కమిటీలో దడంగి రామ్మోహన్ రావు గారిని ఎన్ని ఎంపిక చేస్తూ మరి వారిని పూర్తిగా ఈ టౌన్ బాధ్యతలు పూర్తిగా అప్పగించడం జరిగింది. ఈ టౌన్లో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు వాళ్ళు వారు రామ్మోహన్ గారు పూర్తిగా ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి వారికి కోరడం జరిగింది. అలాగనే ఈ ఈ విధంగానే నెక్స్ట్ జిల్లా కమిటీ సభ్యులుగా పద్మజ గారిని, సూర్యకుమార్ గారిని, సలీమా అఖ్తర్ గారిని, మేడిశెట్టి శ్రీను శ్రీను గారిని మొత్తం ఒక పన్నెండు మంది సభ్యులుగా ఈ జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జిల్లా కమిటీ మొత్తం కూడా ఈ కాకినాడలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిమ్స్ అండ్ క్రైస్తవులు అందరినీ కూడా, బహుజన కులాలందరూ కూడా సమీకరించి మరి రాబోయేటువంటి కాలంలో బహుజనుల మధ్య ఐక్యత తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పాలన, రెండు కులాల పాలన, ప్రధానంగా తెలుగుదేశం, వైసీపీ అనేటువంటి రెండు పార్టీలు, రెండు కులాలు చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏర్పడడానికి మరి ఈ జిల్లాలో ఈ కమిటీ బాగా కృషి చేస్తుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే సీనియర్ నాయకులుగా, అలాగనే ప్రజల మధ్య నిత్యం ఉండి ప్రజా సమస్యలతో అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి నాయకత్వం ఈ రోజున మరి జిల్లా అధ్యక్షులుగా చక్రవర్తి గారు అడ్వకేట్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అధికారి గారు ఉన్నారు. మరి మిగతా వాళ్ళ నాయకత్వంలో మిగతా అందరూ కూడా కమిటెడ్గా పనిచేసేటటువంటి నాయకులు.
ఈరోజు కాకినాడలో ఏర్పాటు చేసినటువంటి ఈరోజు ప్రెస్ మీట్లో గౌరవనీయులు ఏఐబిఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ అయినటువంటి బక్కా పరంజ్యోతి గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కమిటీని, నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యుయెన్సీకి కూడా ఇక్కడ ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఊరదాసు వెంకటేష్ గారిని జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్గా ప్రకటించడం కూడా జరుగుతుంది. అలాగే మా బక్కా పరంజ్యోతి గారు స్టేట్ కోఆర్డినేటర్ గారు ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధాన ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉందో దాని ప్రకారం స్టేట్ కమిటీ యొక్క ఉద్దేశానుసారం మేము ప్ర మేము అందరం కూడా సక్రమంగా పనిచేస్తామని చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా మేము ముందుకు నడిపించి మా పార్టీ యొక్క పార్టీలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క మంచి చెడులు బాగుబోగులన్నీ చూసుకుంటూ వాళ్ళకు వచ్చిన ప్రతి కష్టం వెనకాల ఏఐబిఎస్పి ఉంది ఈ కాకినాడ జిల్లాలో, అలాగే స్టేట్లో కూడా మేము ఈరోజు చెప్పడం జరుగుతుంది. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ అయితే రెండు ప్రధాన పార్టీలు, ప్రధాన కులాలు ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని అనాధికారం నుంచి చేజిక్కించుకుంటూ చేస్తున్నాయో వాటి నుండి విముక్తి పొంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ కూడా ఒక తాటిగా వచ్చి రానున్న ఎలక్షన్స్లో మనము రాజ్యాధికారం చేజెక్కించుకోవాలి, రాజ్యాధికారం రావాలని ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరి యొక్క అంటే ఏ క్యాస్టు, ఏ కులం, ఏ ఒక్క మతం మాకు అడ్డంకి లేదండి. మా పార్టీలో అందరూ చేరవచ్చు, అందరూ వచ్చి వాలంటీర్లుగా స్వతహాగా పనిచేయడానికి మేము ఆహ్వానిస్తున్నాం. మీకు మీ కష్టం ఏదైనప్పటికీ మాకు చెప్తే అది రాజ్యాధికార రాజ్యాధికారానికి విరుద్ధంగా ఉన్నా, రాజ్యాధికార చట్టానికి విరుద్ధంగా ఉన్నా సరే మీకు ఏ కష్టమైనా మేము వెనకాల ఉంటాం. ఈరోజు నాకు కాకినాడ జిల్లా అధ్యక్షులుగా నన్ను పెట్టినందుకు ముఖ్యంగా స్టేట్ కమిటీ అయినటువంటి బక్కా పరంజ్యోతి గారు, స్టేట్ కోఆర్డినేటర్ గారికి మనస మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను.